శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం, భజించినే పొగడనా స్వామి, శృతి చేసినే పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా, హల్లెలూయా.
Praise the Lord. క్రీస్తునాథునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వాక్యాన్ని చదువుకొని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 19వ అధ్యాయము 41వ వచనం నుంచి 44వ వచనం వరకు. లూకా సువార్త 19వ అధ్యాయము 41 నుంచి 44 వచనములు. యేసు యెరూషలేమును సమీపించి ఆ నగరమును చూచి ఇట్లు విలపించెను, నేడైనను నీవు శాంతికి అవసరమైన దానిని గుర్తించి ఉండిన ఎడల బాగుండెడిది. నీవు అట్లా చేయలేకపోతివి. శత్రువులు నీ చుట్టూ కందకములు త్రవ్వి నిన్ను ముట్టడించి అన్ని వైపులా నిన్ను అరికట్టు కాలము వచ్చును. వారు నిన్ను నీలో నివసించు నీ సంతానమును మట్టిపాలు చేయుదురు. నీలో రాతి మీద రాయిని నిలవనీయరు. ఏలైనా ప్రభువు నిన్ను దర్శింపవచ్చిన కాలమును నీవు గుర్తింపలేదు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. క్రీస్తునాథునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ స్నేహితులారా, ఈరోజు దేవుడు నీతో ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, దేవుడు నిన్ను దర్శింపవచ్చినప్పుడు నీవు ఆయన గుర్తించలేదు. నిజమే ప్రియ స్నేహితులారా, దేవుణ్ణి మనం చాలా సందర్భాల్లో గుర్తించలేకపోతున్నాం. ఈరోజు దేవుడు ఆయన మనసులో ఉన్నటువంటి బాధను వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఏమిటి ఆయన బాధ అంటే, ఆయన బిడ్డలైనటువంటి వారు ఆయన గుర్తించట్లేదు. యెరూషలేమునకు ప్రభువు వెళ్ళి ఆ యెరూషలేము ప్రాకారాన్ని, ఆ యెరూషలేము పట్టణాన్ని దేవుడు చూసి విలపిస్తూ ఉన్నాడు. ఈ సందర్భంలో బాధపడుతూ ఉన్నాడు. యెరూషలేమా, నీ స్థితి ఎలా ఉండబోతుందో నీవు ఎరుగవు. నీ స్థితి దయానీయకంగా మారిపోబోతుంది, అది నీకు తెలియదు. ఎందుకు మారిపోతుందంటే, దేవుడు నిన్ను దర్శింపవచ్చినప్పుడు నీవు దేవుణ్ణి గుర్తించలేకపోయావు.
నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాటికి కూడా దేవుణ్ణి ఇజ్రాయేల్ దేశంలో ఆ ఇజ్రాయేల్ యొక్క ప్రజల యొక్క యూదులు ప్రభువుని గుర్తించలేకపోయారు, ఇంకా గుర్తించలేకపోతున్నారు. మెస్సయ్యానే ఈ లోకానికి దిగివచ్చి సర్వలోకాన్ని కాపాడేటటువంటి మెస్సయ్య ఈ లోకానికి దిగివచ్చిన కాలమున వారు ఆ విషయాన్ని గుర్తించలేక దేవుడే మన కొరకు సిలువలో బలి అవుతున్నాడన్న సంగతిని వారు ఎరుగక దేవుణ్ణే వారు మరణానికి అప్పచెప్పారు. అంటే దేవుణ్ణి గుర్తించలేకపోయారు. కనుకనే ఈనాడు ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి యూదులు అనేకమైనటువంటి శ్రమలు ఎన్నో అనుభవించారు. దేశ దేశాలకి చెదరగొట్టబడ్డారు, బానిసలుగా వెళ్ళిపోయారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. కనుక ఆ సందర్భాన్ని దేవుడు గుర్తు చేసుకుని వారి యొక్క భవిష్యత్తు కాలమును గుర్తు చేసుకుని, అయ్యో నా బిడ్డలారా, నేను మీ చెంతకొచ్చినప్పుడు నన్ను మీరు గుర్తించలేకపోయారు, ఇదిగో ఈరోజు ఈ దీనస్థితికి మీరు వెళ్ళిపోయారని ఎంతో బాధపడుతూ ఉన్నాడు ప్రభు. కనుక ప్రియమైన స్నేహితులారా, ఈరోజు అదే ప్రశ్న ప్రభు మనకిస్తూ ఉన్నాడు. నీవు నన్ను గుర్తించట్లేదు నా ప్రియమైన బిడ్డ అని ఆలోచన చేయి. దేవుణ్ణి నువ్వు గుర్తిస్తున్నావా? ఆయన మహిమను నువ్వు గుర్తిస్తున్నావా? ఆయన సన్నిధిని నువ్వు గుర్తిస్తున్నావా? ఆయన కార్యాలు నువ్వు గుర్తిస్తున్నావా? ఆయన ప్రేమను నువ్వు గుర్తిస్తున్నావా? లేక ఈ లోకాన్ని నువ్వు గుర్తిస్తున్నావా? ఈ లోక ఆశల్ని నువ్వు గుర్తించి ఈ లోకం వైపు పరుగులు తీస్తూ ఉన్నావా? లేక లోకాన్ని కూడా లెక్క చేయక దేవుణ్ణి గుర్తించి ఈ లోకాన్ని, ఈ లోకాశల్ని వెనుకకు నెట్టి దేవుని వైపు నువ్వు పరిగెడుతూ ఉన్నావా? ఎవరిని నువ్వు గుర్తిస్తూ ఉన్నావు? ఈ లోక సంపదల్ని నువ్వు గుర్తించి వాటి కోసం వేగిరపడుతున్నావా? లేక దేవుణ్ణి గుర్తిస్తున్నావా? ఒకవేళ దేవుణ్ణి గుర్తించలేకపోతే ఆ ప్రభువు నీ పట్ల బాధపడుతూ ఉన్నాడు. కారణం ఏమిటంటే, ఒకానొక రోజు ఉన్నది, ఆ రోజు నీ స్థితి ఎలా ఉండబోతుందో నా బిడ్డ అని భవిష్యత్తు కాలాన్ని గురించి ఆయన నీ గురించి చింతిస్తూ ఉన్నాడు. కనుక ఈ సమయంలోనే ప్రభువుని గుర్తించు, ఆయన జ్ఞాపకం చేసుకో, ఆయన గుర్తించు. మనం చూస్తూ ఉంటాం ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో జక్కయ్య అనేటువంటి ఒక సుంకరిని చూస్తూ ఉంటాం. పన్నులు వసూలు చేసేటటువంటి ఆ సుంకరి ధనవంతుడు, ఒక ఉద్యోగి, ఒక ప్రభుత్వ ఉద్యోగి, సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఉద్యోగి. ఆయనకి ఏమి కొదువు ఉందండి? ఏం తక్కువ ఉందండి? ధనముకు తక్కువ లేదు, ఉద్యోగానికి కొదువ లేదు, సంపదకి కొదువ లేదు, సమస్తాన్ని సంపాదించుకున్నాడు. కానీ మనసులో మనశ్శాంతి లేదు, ఆనందము లేదు. అందరూ కూడా ఆయన చూసి, ఆయన యొక్క ఆ ఉద్యోగాన్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా ఆయన గూర్చి బాధపడుతూ ఉన్నారు, ఆయన గూర్చి హేళనగా మాట్లాడుతూ ఉన్నారు, చిన్న చూపు చూస్తూ ఉన్నారు. సుంకము కట్టించుకునే వారిని చాలా నీచంగా చూసేవాళ్ళు ఆనాటి ఇజ్రాయేలు ప్రజలు. కనుక ధనముంది, మంచి ఇల్లుంది, మంచి ఉద్యోగం ఉంది, భార్య బిడ్డలున్నారు, సమస్తము ఉంది. కానీ మనసులో ఉండవలసినటువంటి క్రీస్తు లేడు. ధనం సంపాదించుకున్నాడు, ఆస్తి సంపాదించుకున్నాడు, ఉద్యోగం సంపాదించుకున్నాడు, భార్య బిడ్డల్ని సంపాదించుకున్నాడు, సమస్తాన్ని సంపాదించుకున్నాడు. కానీ ఇంకా అతనిలో ఏదో ఒక లోటు, దీనికన్నా ముఖ్యమైనది ఏదో ఉంది అని ఆతురత పడుతూ ఉన్నాడు. ఇంకా నేను గుర్తించాల్సింది ఏదో ఉంది, ఇది కాదు నేను గుర్తించాల్సింది అనుకున్నాడు. ఒకానొక రోజు రానే వచ్చింది. ఆ రోజున ఆ జక్కయ్య దేవుణ్ణి గుర్తించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ మాటని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, 19వ అధ్యాయము లూకా సువార్త 19వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని మాటలు చదువుదాం. యేసు యెరికో పట్టణమున ప్రవేశించి దాని గుండా వెళ్ళుచుండెను. అక్కడ సుంకర్లలో ప్రముఖుడు జక్కయ్య అను పేరుగల ధనికుడు ఒకడు ఉండెను. అతడు యేసుని చూడవలెనని యత్నించెను. కానీ పొట్టివాడగుట చేతను జనసమూహము ఎక్కువగా ఉండుట చేతను చూడలేకపోయెను. కనుక అతడు ముందుకు పరుగు తీసి ఆ దారిన పోవనున్న యేసుని చూచుటకై ఒక మేడు చెట్టు ఎక్కెను. యేసు అచటకు వచ్చినప్పుడు పైకి చూచి అతనితో, జక్కయ్య, త్వరగా దిగిరమ్ము, ఈరోజు నేను నీ ఇంటిలో ఉండదలచితిని అని చెప్పెను. అతడు వెంటనే దిగివచ్చి ఆనందముతో ఆయనకు స్వాగతము పలికెను. ప్రియ స్నేహితులారా, జక్కయ్య దేవుణ్ణి గుర్తించాడు. ఆ యెరికో పట్టణం నుంచి వెళుతున్నటువంటి క్రీస్తే మనశ్శాంతినిచ్చేటటువంటి వాడని గుర్తించాడు. డబ్బు ఉన్నా, బంగారం ఉన్నా, వెండి ఉన్నా, ఆస్తిపాస్తులున్నా, ఉద్యోగం ఉన్నా, పదవులు ఉన్నా, ఏది ఉన్నా కానీ మనసుకి నెమ్మదినిచ్చేటటువంటిది వీటన్నిటికన్నా దేవుడే అని ఆయన గ్రహించాడు. అట్లాంటి మనశ్శాంతినిచ్చే దేవుడు, రక్షణ ఇచ్చే దేవుడు, ప్రేమను పంచే దేవుడు, మనకి పరలోక మోక్ష భాగ్యాన్ని ఇచ్చేటటువంటి దేవుడు ఈ మార్గంలో వెళుతున్నాడని గుర్తించి ఆ ప్రభువుని చూడాలి అని ఆశపడ్డాడు. అనేక మంది జనమున్నారు, అనేక మంది ప్రజలున్నారు. ఆ జక్కయ్య అంగవైకల్యంతో ఉన్నాడు, పొట్టివాడు. అతని యొక్క ఆ స్థితి, ఆ అంగవైకల్య స్థితి ప్రభువుని చూడడానికి ఆటంకంగా ఉంది. కానీ దేవుణ్ణి ఏ విధంగానైనా అంతమందిలో దేవుణ్ణి నేను ఈరోజు గుర్తించాలి అనే ఆశ అతనిలో ఉంది కాబట్టి ఆ ఆటంకాన్ని కూడా అధిగమించాడు. ఏమిటి ఆ ఆటంకం అంటే, పొట్టివాడైనందున చూడలేకపోతున్నాడని వయసులో పెద్దవాడైనా గబగబా గబగబా చెట్టు ఎక్కాడు, మేడు చెట్టు ఎక్కాడు. గమనించండి, చెట్టు పెద్దవాళ్ళు ఎక్కరండి, ఎక్కలేరు కూడా, చిన్నవాళ్లే ఎక్కుతారు. పెద్ద వయసు వచ్చినప్పుడు చెట్లు ఎక్కలేరు, మెట్లు ఎక్కలేరు, పెద్దవాళ్లే ఎక్కుతారు, చిన్నవాళ్లే ఎక్కుతారు. ఈ జక్కయ్య కూడా చిన్న బిడ్డ వలె తన వయసును కూడా మర్చిపోయి కష్టపడి వయసులో పెద్దవాడైన చిన్న బిడ్డ వలె గబగబా గబగబా చెట్టు ఎక్కాడు. కారణం ఏంటంటే, ఈరోజు నేను దేవుణ్ణి గుర్తించాలి, యేసు ఎవరో నేను గుర్తించాలి, ఆయన నేను చూడాలి అని ఆశపడ్డాడు.
గబగబా మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు ఎక్కినప్పుడు ఆ దేవుడు కూడా ఆయన చుట్టూ ఉన్నటువంటి అనేక మంది ప్రజలు ఉన్నప్పటికీ కూడా యేసయ్య చూపు జక్కయ్య మీద పడింది. జక్కయ్య దేవుణ్ణి గుర్తించాడు. ఎంతమందిలో యేసు ప్రభు కూడా జక్కయ్యను గుర్తించాడు. కానీ పక్కనే ఉన్న వారిని ఎవరిని కూడా ఆయన గుర్తించలేదు, పిలవలేదు, ఎవరిని కూడా ఆయన చూడలేదు. ఆశపడిన ప్రాణమును తృప్తిపరిచే దేవుడు కనుక జక్కయ్య ఆశపడ్డాడు ప్రభువుని గుర్తించాలని, ప్రభువుని చూడాలి అని. ఎప్పుడైతే దేవుణ్ణి గుర్తించాడో జక్కయ్య, ఇక దేవుడు కూడా ఆయన్ని గుర్తించాడు. అందుకని బైబిల్లో చక్కని మాట ఉంటుంది ప్రియ స్నేహితులారా, ఒకసారి ఆ మాటను మనం చదువుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. నేను మంచి కాపరిని, నన్ను నా తండ్రి ఎరిగినట్లు నేను నా తండ్రిని ఎరుగుదును, అట్లే నేను నా గొర్రెలను నన్ను నా గొర్రెలను ఎరుగును, నేను గొర్రెల కొరకు నా ప్రాణమును ఇచ్చెదను. దేవుడు చెప్పేటటువంటి మాట, ఆయన గొర్రెలు ఆయనను ఎరుగును, ఆయన ఆయన గొర్రెలను ఎరుగును. అంటే ఆయన గొర్రెలు ఆయన స్వరమును వినును. ఎవరైతే దేవుని స్వరమును వింటారో దేవుడు వారి స్వరమును వింటారు. ఎవరైతే దేవుని మాట వింటారో దేవుడు వారి మాట అంటే వారి ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని మాటలు వినకుండా, దేవుని వాక్యాన్ని వినకుండా, దేవుని స్వరమును వినకుండా నీ స్వరాన్ని దేవుడు ఆలకించడు, నీ ప్రార్థన దేవుడు ఆలకించడు. దేవుణ్ణి నువ్వు గుర్తించాలి, ఆయన వాక్యాన్ని నువ్వు గుర్తించాలి, ఆయన మాటల్ని నువ్వు గుర్తించాలి. నీ దేవాలయంలో దేవుని యొక్క వాక్యము వినపడుతున్నప్పుడు ఆ వాక్యాన్ని నువ్వు గుర్తించాలి, దైవ సన్నిధిని నువ్వు గుర్తించాలి. మన సేవకుడేలే, మన దైవజనుడేలే, మన మందిరమేలే, ఈరోజు కాదులే, తర్వాత చూద్దాములే అని అనుకుంటే దేవుడి యొక్క వాక్యం ఏమంటుందంటే, ఆ దుస్థితి వచ్చే కాలము కన్నా, ఆ దుస్థితి వచ్చే కాలము రాకమునుపే నీవు నీ దేవుణ్ణి గుర్తించలేదు అంటున్నాడు. సమయం ఎప్పుడు ఎట్లా ఉంటుందో ఎవరికీ తెలియదు. ఆ గడియ ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. మనుషుల ప్రాణం పోకడ ఎప్పుడు వెళుతుందో ఎవరికీ తెలియదు. కనుక దేవుడు దర్శింపవచ్చిన కాలమున నీవు ఆయన్ని గుర్తించలేదు అని దేవుని యొక్క వాక్యము ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంది. దేవుడు ఎన్నో సందర్భాల్లో నిన్ను పిలుస్తూ ఉన్నాడు, నీ చెంతకు వస్తూ ఉన్నాడు. నీ చెంతకు రావడం అంటే యేసు ప్రభు వారు ముళ్ళ కిరీటం పెట్టుకుని తెల్లటి వస్త్రాలు వేసుకుని గడ్డం పెంచుకుని రాడండి. దైవజనుల మాటల్లో నిన్ను దర్శిస్తాడు, వాక్యము ద్వారా నిన్ను దర్శిస్తాడు, గురువుల వాక్యము ద్వారా నిన్ను దర్శిస్తాడు, సేవకుల మాటల ద్వారా నిన్ను దర్శిస్తాడు, విశ్వాసుల ప్రార్థన ద్వారా నిన్ను దర్శిస్తాడు, నీ పెద్దవారి మాటల ద్వారా నిన్ను హెచ్చరిస్తాడు. కొన్ని సందర్భాల్లో చిన్న బిడ్డల ద్వారా కూడా నీతో మాట్లాడతాడు.
నీ మంచి గురించి మాట్లాడే ఏ వ్యక్తి అయినా సరే ఆ వ్యక్తిలో దేవుడు ఉండి మాట్లాడుతున్నాడు అన్న సత్యం నువ్వు గ్రహించుకోలేకపోతే రేపు దేవుడు అంటాడు, నేను నిన్ను దర్శింపవచ్చిన కాలమున నీవు నన్ను గుర్తించలేదయ్యా, నీవు నన్ను గుర్తించలేదు. జక్కయ్య గుర్తించాడు దేవుణ్ణి. చిన్న బిడ్డలాగా మారిపోయాడు. గబగబా గబగబా మేడు చెట్టు ఎక్కాడు. ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తా. ఆ జక్కయ్య ఎంచుకున్న చెట్టు కూడా మేడు చెట్టు అండి. మేడు చెట్టు. మేడు చెట్టుకున్నటువంటి గుణమేమిటంటే, మేడిపండు చూడు మేలిమయ్యుండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును అని వాక్య ఒక సామెత, వేమన పద్యం ఉంటుంది. అంటే పైకి మేడిపండు బాగానే కనిపిస్తుంది, కానీ దానిని చీల్చి, పొట్టను చీల్చి చూస్తే ఆ మేడి పండులో పురుగులు ఉంటాయి, పురుగులు ఉంటాయి. అలాగనే జక్కయ్య జీవితం కూడా యాజ్ it ఈస్గా ఆ మేడి పండుకు సాదృశ్యంగానే ఉంది. మేడి చెట్టులాగానే ఆయన జీవితం ఉంది. పైకి ధనవంతుడే, డబ్బుకు కొదువలేదు, బంగారానికి కొదువలేదు, వెండికి కొదువలేదు, తినడానికి కొదువలేదు, త్రాగడానికి కొదువలేదు, ఉండటానికి నివాసానికి కొదువలేదు, భార్య బిడ్డలు సమస్తము ఉన్నాయి. పైకి బాగానే ఉన్నాడు, బాగానే కనిపిస్తున్నాడు. లోలోపట మనసంతా కూడా, లోపల ఆ హృదయం అంతా కూడా భ్రష్టు పట్టిపోయింది, పాపముతో నిండిపోయింది, పురుగులతో సాదృశ్యంగా ఉండిపోయింది ఆ హృదయం. కనుక ఆ పాపానికి గుర్తుగా ఉన్నటువంటి మేడు చెట్టు జక్కయ్య ఎందుకు ఎక్కాడంటే, జక్కయ్య జీవితం కూడా పైకి ధనవంతుడే కానీ మనసులో వేదన, మనసులో బాధ, మనసులో ద్వేషం, దేవునికి స్థానం లేదు. అలాంటి పాపపు చెట్టు మీద కూర్చున్నాడు, పాపం మీద కూర్చున్నాడు జక్కయ్య. కానీ ఎప్పుడైతే జక్కయ్య దేవుణ్ణి చూడాలి, దేవుణ్ణి గుర్తించాలని ఆశపడ్డాడో, ఆ పాపపు చెట్టు మీద ఉన్న జక్కయ్యని వెంటనే దేవుడు చూసి, ఇక ఆలస్యం చేయి మాకు, నేను నీ మొర ఆలకించాను, నేను నీ ఆశను గమనించాను, జక్కయ్య ఆ పాపం అనే మేడు చెట్టు మీద నుంచి త్వరగా దిగిరా అన్నాడు. జక్కయ్య ఇక ఆలస్యం చేయలేదండి, ఆలస్యం చేయలేదు. త్వర త్వరగా త్వర త్వరగా ఆ చెట్టు దిగి వచ్చాడు. చాలామంది దేవుడు పిలిచినప్పుడు, దేవుని వాక్యము పిలుస్తూ ఉన్నప్పుడు త్వరగా దేవుని దగ్గరికి రావట్లేదు. ఇంకొక సంవత్సరం జ్ఞానస్నానం తర్వాత తీసుకుంటానులే, వచ్చే ఆదివారం నేను గుడికి వస్తానులే, ఈ వారం కాదండి నాకు పెళ్ళి ఉంది, నేను పెళ్ళికి వెళ్ళాలి, లేకపోతే నాకు ఈ పని ఉంది, వచ్చే ఆదివారం నుంచి గుడికి వస్తాలే ఫాదర్ గారు, వచ్చే ఆదివారం నుంచి గుడికి వస్తాలే మాస్టర్ గారు, ఈ మాటలు చెబుతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, అమ్మా నీ కుటుంబంలో ఒక చీకటి కనిపిస్తూ ఉంది, అయ్యా మీ కుటుంబంలో ఏదో ఒకటి ఒక ప్రమాదం రాబోతుంది, దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు, ప్రార్థన చేయి, దేవాలయానికి రా, నీ కుటుంబం దగ్గర ప్రార్థన పెట్టించమ్మా అంటే నమ్మరు ప్రియ దేవుని బిడ్డలారా.
నమ్మరు. చూద్దాములేండి, పెడదాములేండి, వస్తాములేండి, ఈ మాటలతో జరుపుకుంటూ వెళతారు. ఈలోగా జరగవలసినటువంటి అనర్థము జరిగిపోతూ ఉంటుంది. అందుకే దేవుడు అంటున్నాడు యెరూషలేమును చూసి, నిన్ను దర్శింపవచ్చినప్పుడు దేవుడు, ఆ దేవుణ్ణి నువ్వు గుర్తించలేదు అని. అందుకే దేవుడు కూడా జక్కయ్యని ఆ మేడి చెట్టు మీద, ఆ మేడి చెట్టు పాపానికి గుర్తుగా ఉన్నటువంటి ఆ మేడి చెట్టు మీద ఉన్న జక్కయ్యని, జక్కయ్య ఇక ఆ పాపము నిన్ను పట్టుకోదు, త్వరగా నువ్వు దిగిరా, లేకపోతే ఆ పాపము నిన్ను పట్టుకుంటుంది, నిన్ను కాటేస్తుంది, త్వరగా దిగిరా అని చెప్పగా జక్కయ్య కూడా ఆలస్యం చేయకుండా త్వర త్వరగా త్వర త్వరగా దిగొచ్చేశాడు. త్వర త్వరగా దిగొచ్చేశాడండి. ఇక వెంటనే జక్కయ్య దగ్గరికి తన ఇంటికి వెళ్ళాడు ప్రభు. ఇక జక్కయ్యలో పశ్చాత్తాపం వచ్చింది, పశ్చాత్తాపం కలిగింది, హృదయ పరివర్తన చెందాడు. ప్రభు అడగకుండానే, అయ్యా ఈ ధనము కాదు నాకు గుర్తింపునిచ్చేది, ఈ ఆస్తి కాదు నాకు గుర్తింపునిచ్చేది, ఈ బంగారము కాదు నాకు ఆనందాన్ని ఇచ్చేది, ఈ లోక సంపదలు కాదు నాకు మోక్షాన్ని ఇచ్చేది, నీవేనయ్యా, నీ తర్వాతే ఏదైనా అని చెప్పి దేవుడికి ప్రాధాన్యతనిచ్చి, ఇక ఈ ఆస్తిపాస్తులు నాకొద్దు, నా ఆస్తినంతటినీ అమ్మి సగభాగమును పేదలకు దానం చేస్తా, మిగిలిన సగభాగమును ఎవరి దగ్గరైతే నేను ముక్కుపిండి వసూలు చేశానో అన్యాయంగా పన్ను రూపంలో వారికి తిరిగి 4 రెట్లు భాగాలు తిరిగి ఇస్తాను అని చెప్పినప్పుడు ఇక ప్రభు అంటున్నాడు, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చింది, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చింది. ఈ రక్షణ మనం సంపాదించుకోవాలి. ఇక ఆలస్యం చేయలేదండి, దేవుడు చక్కగా దీవించాడు. నేడే నీ ఇంటికి రక్షణ వచ్చిందని వాగ్దానం ఇచ్చాడు జక్కయ్యకి. కారణం ఏమిటంటే, దేవుడు పిలిచిన వెంటనే, దేవుని వాక్యాన్ని ఆలకించిన వెంటనే త్వర త్వరగా ఆ పాపం అనే చెట్టు నుంచి దిగి వచ్చాడు జక్కయ్య. దేవుణ్ణి గుర్తించాడు, దేవుని స్వరాన్ని గుర్తించాడు, దేవుని మాటను గుర్తించాడు, ధనమును విడిచిపెట్టాడు, ఈలోక ఆశల్ని విడిచిపెట్టాడు, సమస్తాన్ని విడిచిపెట్టాడు, దేవుణ్ణి వెంబడించాడు. కనుకనే దేవుడు అతనితో పాటు అతని కుటుంబాన్ని కూడా దీవించాడు. కనుక ఈ యొక్క సమయంలో దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుణ్ణి నువ్వు గుర్తిస్తున్నావా? వాక్యాన్ని ఆలకిస్తున్నావా? వాక్యానుసారంగా నీ హృదయాన్ని మలుచుకుంటున్నావా? ఎంతోమంది సేవకులు నిన్ను పిలిచినప్పుడు, నీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, వాక్యాన్ని చదివి నీకు వినిపిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రభువే నీతో మాట్లాడుతున్నాడని నువ్వు గుర్తిస్తున్నావా? చాలామంది గుర్తించట్లేదు ఈ రోజుల్లో. చాలామంది గుర్తించలేక దేవుని కృపను పోగొట్టుకుంటున్నారు, దేవుని కార్యాలు పోగొట్టుకుంటున్నారు, దేవుని మహిమను పోగొట్టుకుంటున్నారు. 12 సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడింది ఆ స్త్రీ.
ఎన్నెన్నో చోట్లకు తిరిగింది, ఎంతోమంది వైద్యుల్ని ఆశ్రయించింది, ఉన్న ఆస్తినంతా కూడా పోగొట్టుకుంది. చివరికి ఒక మాట ఆలకించింది. నజరేయుడైనటువంటి యేసు మా ఊరిలో నుంచి వెళుతున్నాడంట అన్న సంగతి వింది. యేసుని గూర్చిన సువార్తను వింది. ఆ సువార్తను నమ్మి విశ్వసించింది. అనేక మంది జనములో ఉన్నప్పటికీ పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళి విశ్వాసముతో దేవుని యొక్క అంగీ అంచును కూడా పట్టుకుని, ఈ అంగీ అంచును తాకితే చాలు నాకు స్వస్థత వస్తుంది అని నమ్మింది, విశ్వసించింది. ఆమెలో ఉన్నటువంటి ప్రగాఢమైన విశ్వాసము ఎప్పుడైతే ఆ ప్రభు అంగీని తాకిందో వెంటనే దేవునిలో ఉన్న శక్తి ఆ అంగీ అంచులో నుంచి ఆ ప్రభావము వచ్చి ఆ బిడ్డని స్వస్థపరిచింది. అంటే ఈ లోక సంబంధమైన వైద్యులు కాదు, ఒక పరమ వైద్యుడు ఉన్నాడు అని గుర్తించింది. ఆయనే నన్ను స్వస్థపరిచే దేవుడు, నా శరీరానికి స్వస్థతను నా ఆత్మకు రక్షణను ఇచ్చేటటువంటి పరమ వైద్యుడు యేసే అని విశ్వసించింది, గుర్తించింది. కనుకనే స్వస్థత పొందుకుంది. ఈరోజు ఆ బాధతో, ఆ వ్యాధితో ఉన్నావు. ఎంతోమంది వైద్యుల్ని నువ్వు దర్శించావు, నీ డబ్బంతా కూడా పోగొట్టుకుంటున్నావు. ఒక్కసారి పరమ వైద్యుడు ఉన్నాడన్న సంగతిని గుర్తించు. నిన్ను స్వస్థపరిచేవాడు యేసయ్యేనన్న సత్యమును నువ్వు గుర్తించు. ఆ రక్తస్రావ స్త్రీ గుర్తించింది కాబట్టి 12 సంవత్సరాల జబ్బుని కూడా ఒక్క క్షణంలో దేవుడు స్వస్థపరిచాడు. నిన్ను స్వస్థపరచలేడా? ఈ సంవత్సర కాలం నుంచి నువ్వు ఆ వ్యాధితో బాధపడుతున్నావు, నిన్ను స్వస్థపరచలేడా? ఒక నెల రోజుల నుంచి ఈ వ్యాధితో నువ్వు ఇబ్బంది పడుతున్నావు, నిన్ను స్వస్థపరచలేడా? నీలో ఉన్న ఆ కిడ్నీ రాళ్ళు తీసివేయలేడా? నీలో ఉన్న ఆ కడుపు నొప్పిని తీసివేయలేడా? నీలో ఉన్నటువంటి ఆ నడుము నొప్పిని తీసివేయలేడా? నువ్వు గుర్తించట్లేదు దేవుణ్ణి. ఆయన శక్తిని ఎరిగి కూడా ఆ శక్తిని నువ్వు పొందుకోలేకపోతున్నావు. యెరూషలేములో ఉన్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడి గురించి తెలుసండి. దేవుని పిల్లలే అయ్యుండి దేవుణ్ణే గుర్తించలేకపోయారు, మెస్సయ్యానే గుర్తించలేకపోయారు. కనుకనే దారుణమైనటువంటి స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజు ఆ స్థితి నీకు రాకూడదని దేవుడు నిన్ను బ్రతిమాలుతున్నాడు. నా బిడ్డ, నన్ను గుర్తించు అని, నా శక్తిని ఆశ్రయించు అని. ఇంకొక మాట అంటున్నాడండి ఆయన. ఒకసారి మనం చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనాన్ని చదువుదాం. ప్రభువు ఇట్లు పలికెను, భూమ్యాకాశములారా వినుడు, నేను పెంచి పెద్ద చేసిన బిడ్డలే నా మీద తిరుగుబడిరి. ఎద్దుకు తన యజమానుడు ఎవరో తెలియను, గాడిదకు యజమానుడు తనకెక్కడ గడ్డివేయునో తెలియను.
కానీ ఇజ్రాయేలీలకు ఏమీ తెలియదు, నా ప్రజలే అర్థము చేసుకోలేదు. నోరు లేనటువంటి నిర్జీవమైనటువంటి భూమితో ఆకాశముతో ఆయన బాధను వెల్లడించుకుంటున్నాడు ప్రభు. ఆకాశమా ఆలకించు, భూమి నా మాట విను, చెవియొగ్గు. నేను పెంచి పెద్ద చేసినటువంటి నా బిడ్డలే నా మీద తిరగబడ్డారే, ఇక నేను ఎవరితో చెప్పుకోను నా బాధని. ఎద్దు తన యజమానుడు ఉండేటటువంటి స్థలాన్ని ఎరుగుతుంది, తెలుసుకుంటుంది. నోరు లేనటువంటి గాడిదకు ఎక్కడ గడ్డి వేస్తాడో యజమానుడు గుర్తుపెట్టుకుంటుంది. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం మనం చూస్తే దేవుని పోలికలో దేవుని ఆత్మను పొందుకున్నటువంటి మానవుడు దేవుణ్ణి గుర్తించలేకపోతున్నాడు. కానీ ఆకాశంలో పక్షులు దేవుణ్ణి గుర్తించినాయి, ఆకాశము దేవుని స్తుతించుతున్నది, భూమి ఆయన నామాన్ని కీర్తించుతున్నదని కీర్తన 8లో మనం చూస్తూ ఉంటాం. ఆకాశ పక్షులు ఆయన ఆలకిస్తూ ఉన్నాయి, ఆయన గుర్తిస్తున్నాయి, ఆయన గుర్తిస్తూ ఉన్నాయి. ఏలియాకి దేవుడు ఆజ్ఞ ఇవ్వగా కాకులు తీసుకుని వెళ్ళి ఆహారం పెట్టలేదా? దేవుని మాటను గుర్తించలేదా కాకోలము? దేవుని మాటను ఆలకించలేదా కాకోలము? సేవకుడికి భోజనం పెట్టలేదా కాకులు తీసుకెళ్ళి దేవుని మాటను ఆలకించి? సముద్రంలో చేప, సముద్రంలో సొరచేప దేవుని మాటను ఆలకించి ప్రవక్తను మింగి నినివే నగరపు ఒడ్డున కక్కలేదా యోనాను మింగి? దేవుని మాటను ఆ చేప ఆలకించలేదా? ఆకాశంలో తిరిగే పక్షులు కాకులు దేవుని మాట ఆలకించలేదా? బాలాము ఇజ్రాయెల్ ప్రజలను శపించడానికి బయలుదేరి వెళుతూ ఉంటే దేవుడు దూతను పంపించగా ఆ దూత ఖడ్గము ధరించి రోడ్డుకు అడ్డంగా నిలబడినప్పుడు ఆ గాడిద అక్కడే నిలిచిపోయి ఆ గాడిద నోరు తెరిచి యజమానుడితో మాట్లాడి యజమానునికి బుద్ధి చెప్పలేదా గాడిద? గాడిదను ఉపయోగించుకోలేదా దేవుడు? గాడిద దేవుణ్ణి చూడలేదా? దేవుని మాట ఆలకించలేదా? దేవుణ్ణి గుర్తించలేదా? సమస్తము దేవుణ్ణి గుర్తిస్తుంది ఈ సృష్టిలో. విచిత్రం ఏమిటంటే దేవుడు ఎంతో ప్రేమతో ఆయన పోలికలో ఆయన స్వహస్తాలతో చేసుకున్నటువంటి మానవుడు దేవుణ్ణి గుర్తించట్లేదండి, దేవుణ్ణి గుర్తించట్లేదు. అదే ఆయన బాధ, అదే ఆయన బాధ. గుర్తుపెట్టుకో ప్రియ స్నేహితుడా, ఆయనను నువ్వు గుర్తించకపోతే ఒకానొక సందర్భంలో ఆయన ఏమంటాడో తెలుసా? ఆయనను మనం గుర్తించకపోతే ఒక గడియ వస్తుందంట. ఆ గడియలో ఆయన నోట ఆ మాట రాకూడదు సుమా. ఆయన ఏమంటాడంటే మత్తయి సువార్త 25వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుదాం. తరువాత మిగిలిన కన్యకలు వచ్చి ప్రభు ప్రభు తలుపు తీయుడు అని మొరపెట్టిరి. ఆయన నేను మిమ్ము ఎరుగనని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. చూసారండి ఎంత బాధాకరమైన మాట.
ఒక్క క్షణము పాటు దేవుడు గనక మనల్ని ఎరగకపోతే, ఆయన మనల్ని విడిచిపెడితే మన పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలుసా? మన పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలుసా? ఒక్క క్షణకాలము కనుక ఆయన మనల్ని ఎరుగను అని కనుమూసుకుంటే, కనురెప్ప పాటు మనల్ని ఆయన చెయ్య విడిస్తే మన పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందండి. ఆ బుద్ధి లేని కన్యకలతో, ఆ అజ్ఞానమైనటువంటి కన్యకలతో ఆయన చెప్పినటువంటి మాట, ఐదుగురితో చెప్పిన మాట, నేను మీరు ఎవరో నేను ఎరుగని నిశ్చయంగా చెప్తున్నాను అన్నాడు. వెంటనే తలుపులు మూసివేయబడినాయి, చీకటి గదిలోకి త్రోసివేయబడ్డారు. ఆ మాట రాకమునిపే, ఆ గడియ రాకమునిపే దేవుణ్ణి తెలుసుకుంటే ఎంత మంచిది, దేవుణ్ణి గుర్తిస్తే ఎంత మంచిది. జక్కయ్య దేవుణ్ణి గుర్తించాడు, రక్షించబడ్డాడు. ఎప్పుడైతే ఆయన మనస్సు హృదయ పరివర్తనం చెందిందో ఇక వెంటనే త్యాగపూరితమైన జీవితం వచ్చిందండి. ఇతరులకు సహాయం చేసే గుణం వచ్చింది, పేదలకు దానము చేసే గుణం వచ్చింది. అప్పుడే దేవుని నోట నువ్వు రక్షించబడ్డావనే మాట వచ్చింది. నీ కుటుంబం అంతా రక్షించబడింది అన్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుణ్ణి మనం గుర్తించాలండి. ఎలా మనం గుర్తిస్తామంటే సేవకుల రూపంలో మాట్లాడతాడు, వాక్యంతో దర్శిస్తాడు, పేదవారిలాగా నీ దగ్గరికి వస్తాడు, భిక్షమెత్తుకునే వారిలాగా నీ దగ్గరికి వస్తాడు. 25లోనే మనం చూస్తాం, మత్తయి సువార్త 25లో లాస్ట్ జడ్జిమెంట్లో, నేను ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెట్టారు, నేను దాహముగా ఉన్నప్పుడు నీరునిచ్చారు, నేను వస్త్రహీనునైనప్పుడు వస్త్రాలనిచ్చారు, కనుక ఈ పరలోక రాజ్యం మీది అన్నాడు. ఇంకా ఇవన్నీ నీకెప్పుడు ఇచ్చామయ్య అంటే, ఈ చిన్నవారిలో మీరు చేసినవన్నీ నాకు చేసినట్లే అన్నాడు. దుష్టులు అన్నారు, నేను ఆకలిగా ఉన్నప్పుడు నాకు ఆహారం ఇవ్వలేదంటే నువ్వెప్పుడు వచ్చావు మా దగ్గరికి ప్రభువా అన్నారు. పిచ్చివాడా, ఎర్రివాడా, ఎర్రిదానా, ఆ పేదవాడు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు గేటులు మూసేసి గెంటేసేవు చూడు, ఆ పేదవాడిని నేనే. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, కొన్ని సందర్భాల్లో మనం బస్ స్టాండింగ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర, రోడ్ల మీద ప్రయాణమై వెళ్తూ ఉన్నప్పుడు కొంతమంది దీనులు, వృద్ధులు, ముసలి వాళ్ళు, పేదవాళ్ళు 100 మంది మన చుట్టూ ఉన్నా మన దగ్గరికే వచ్చి, అన్నా కొంచెం సహాయం చేయన్నా, అన్న ఒక్క రూపాయి ఇవ్వన్నా టీ తాగుతా, అయ్యా ఒక 10 రూపాయలు ఇవ్వయ్యా ఆకలేస్తుంది అని పదే పదే 100 మంది మన చుట్టూ ఉన్నా కానీ ఒకరి దగ్గరికే, అంటే మన దగ్గరికే వచ్చే వాళ్ళు అడుగుతారు. అప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? ఆ వచ్చింది ఎవరో కాదు, దేవుడే. దేవుడే ఆ భిక్షమెత్తుకునే రూపంలో మన దగ్గరకు వచ్చి మనకు పుణ్యాన్ని ఇస్తున్నాడు. వారికి సహాయం చేస్తేనండి వారికి కాదు లాభం, మనకే. ఆ పేదవాడికి నువ్వు సహాయం చేయడం వల్ల పరలోక రాజ్యం నీకు ఇస్తానని దేవుడు చెప్పాడు. ఈ రోజుల్లో ఆ స్థితి కూడా లేదు. చాలామంది మనకి పుణ్యాన్ని కూడా ఇవ్వట్లా. పూర్వకాలంలో మన ఊర్లోకి వచ్చి భిక్షమెత్తుకునేవాళ్ళు. ఈరోజు ఆ భిక్షమెత్తుకునే వాళ్ళు కూడా లేరండి. అంటే కారణం ఏంటంటే మనకు రావాల్సినటువంటి ఆ పుణ్యము కూడా రావట్లేదు, ఇంకా దొరకట్లేదు. ఆ అవకాశము దొరికితే నువ్వు వదులుకో మాకు. కారణం ఏంటంటే దేవుడే నీ చెంతకు వచ్చాడని గుర్తించు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ సమయంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మాట, ప్రభు వేదన ఆకాశంతో చెప్తున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నా బిడ్డలు నా మీద తిరగబడ్డారు, నన్ను గుర్తించట్లేదు. జక్కయ్య గుర్తించాడు, రక్తస్రావ స్త్రీ గుర్తించింది, గాడిద గుర్తించింది, కాకులు గుర్తించాయి, చేప గుర్తించింది. ప్రియ స్నేహితుడా, నువ్వు గుర్తిస్తావా దేవుణ్ణి? దేవుణ్ణి నువ్వు గుర్తించినట్లయితే ఆయన నీ మాట వింటాడు, నీవు ఆయన మాట వినాలి. ఆయన మాట మనం వింటే మన ప్రార్థన ఆయన వింటాడు, దీవెనలు మనకు దయచేస్తాడు. ఆయన మాట మనం వినక ఆయనను మనం గుర్తించక ఉన్నట్లయితే తలుపులు మూయబడతాయి, తలుపులు మూయబడతాయి. కాబట్టి ఈ రాత్రి వేళ సమయంలో మనం ప్రార్థన చేద్దాం. దేవుడు మన మొర ఆలకించి దేవుడు మనకి దీవెనలు దయచేయాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. అందరికీ వందనాలు. God bless.